వర్తమాన రాజకీయాల్లో నిష్కల్మషమైనటువంటి ఒక నిస్వార్థ రాజకీయ వ్యక్తిత్వానికి, దార్శనికతకు నిదర్శనం Gummadi Narsaiah గారు. అలాంటి Gummadi Narsaiah గారు కేవలం వర్తమాన రాజకీయవేత్తలకే కాదు, భవిష్యత్తు రాజకీయ తరాలకు కూడా ఆయన ఆదర్శమనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి Gummadi Narsaiah గారు మనతో ఈరోజు ఉన్నారు. వారు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ స్మారక అవార్డును స్వీకరించారు. ఈ సందర్భంగా వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రాజకీయాలు అత్యంత ఖరీదైనటువంటి వస్తువుగా మారినటువంటి నేపథ్యంలో రాజకీయాలు అత్యంత నిస్వార్థత, అత్యంత నిష్కల్మషతం, అత్యంత నిరాడంబరతతో ముందుకెళ్తున్నటువంటి మీరు ఈ సమాజం రాబోయే తరాలకు ఎలాంటి స్ఫూర్తినిస్తుందని చెప్పేసి భావించవచ్చు?
రాబో తరాలు ఈ రోజు జయప్రకాష్ నారాయణ కాలేజీకి వచ్చి వాళ్ళ చేతుల మీదుగా నాకు అవార్డు అందజేయడం జరిగింది. ఆ కాలేజీలో చదివే పిల్లలందరూ కూడా మంచి స్ఫూర్తితోటి, మంచి నిబద్ధతతోటి వాళ్ళ విద్యని పూర్తి చేసుకొని ఈ వ్యవస్థ మార్పు కోసం ప్రయత్నించాలని చెప్పి వాళ్ళని కోరాను, పిలుపునిచ్చాను. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో అందరూ నన్ను అభిమానించడము, నా గురించి మాట్లాడుకోవటం కాకుండా నాలాగా ఆలోచించండి, నాలాగా ప్రయత్నం చేయండి, ఈ వ్యవస్థలో మార్పు జరిగినాడే ఇక్కడ ఉండేటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని మేము భావిస్తాం.
సాయుధ రైతాంగ పోరాటం నాడు కమ్యూనిస్టులు చాలా కీలకమైనటువంటి పాత్ర, చాలా మెజారిటీ స్థాయిలో ఇక్కడ కమ్యూనిస్టులకు సీట్లు ఉండేటటువంటి పరిస్థితి. కానీ కాలానుగుణంగా క్రమక్రమంగా కమ్యూనిస్టుల సీట్లు తగ్గిపోవడం, దేశంలో కమ్యూనిస్టుల ప్రాతినిధ్యం తగ్గిపోవడం, అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది సార్?
ఇలా అవకాశవాదంలో జనం కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి, ఆ జనాన్ని మాయచేయటం కోసం చేస్తున్నటువంటి ఆర్థికాన్ని హెచ్చిస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇలా కమ్యూనిస్టులు అనేది కాకుండా కమ్యూనిస్టులు కష్టపడే వాళ్ళకి సేవ చేసేవాళ్ళు, కష్టపడే వాళ్ళు, కానీ ఆర్థికాన్ని అందించే వాళ్ళు కాదు. ఇవాళ కోట్ల కోట్లు దేశ సంపదని, ప్రజల శ్రమని దోసుకుంటున్నటువంటి వాళ్ళు ఇవాళ కోట్ల ఖర్చు పెట్టి ప్రజల దగ్గర నుంచి ఓట్లు దండుకుంటున్నారు, ఓట్లు కొనుక్కుంటున్నారు. ప్రజలు అవకాశవాదంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి టైంలో వాళ్ళు ఇలా ఓట్లను అమ్ముకోవటం జరుగుతుంది. ఆ ఓట్లు అమ్ముకున్నటువంటి వాళ్ళు నష్టపోతున్నారు, ఓట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు లాభపడుతున్నారు. కోటీశ్వరులు కోట్లకు పోటీలు ఎత్తుంటే ఈ అమ్ముకునేటువంటి వాళ్ళు ఇంకా అణగారిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని మేము ప్రజలకి ఇచ్చే పిలుపు ఒకటే, ఈ వ్యవస్థలో మార్పు రావాలంటే మన శక్తిని మనం, మన చైతన్యాన్ని మనం ప్రదర్శించాలి, ఆ విధమైనటువంటి పద్ధతిలో ఆలోచించాలని చెప్పి ప్రజలకి.
చివరా సార్, అంటే వైరుధ్యాలు, సైద్ధాంతిక వైరుధ్యాలన్నిటి పక్కకెట్టి కమ్యూనిస్టులందరూ ఏకమైతే ఈ దేశంలో మళ్ళీసారి కమ్యూనిస్ట్ ప్రభుత్వం పునరావృతమయ్యే అవకాశాలు, అంటే గతంలో కొంత ఆయా రాష్ట్రాల్లో ఉండింది, భారతదేశం మొత్తం కూడా ఈ పరిస్థితి తలెత్తే అవకాశాలు ఉన్నాయి కమ్యూనిస్టులంతా ఏకమైతే.
ఆ రకమైనటువంటి పద్ధతులు ఇవాళ ఆ కమ్యూనిస్టులు అనుకునే వాళ్ళు ఆలోచిస్తే మంచిది, ఆలోచించాలి. అందరూ ఒకటైతే ఖచ్చితంగా ఈ చైనాలో, రష్యాలో కమ్యూనిస్టు పరిపాలన ఎట్లా కొనసాగుతుందో ఆ విధంగా అయితే ఇప్పుడు అక్కడ కూడా ఈ దోపిడీ మొదలైంది, అక్కడ కూడా అవినీతి మొదలైంది, అక్కడ కూడా ఇటువంటి నడుస్తుంది. ఇవాళ ఈ వ్యవస్థలో ఈ భారతదేశంలో కూడా ఆ రకంగా కమ్యూనిస్టులు అందరూ ఆలోచించాలి. ఇవాళ మేము మా విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, లేదు ఇవాళ రివిజనిస్టులు అనేటువంటి సిపిఐ, సిపిఎం పార్టీలు కానీ ఐక్యంగా అయితే ప్రజల్ని వాళ్ళకి నమ్మకం కలిగిస్తే, ప్రజలు వాళ్ళని నమ్మితే ఇదవుతుంది. కొద్దిగా ప్రజలకి నమ్మకం లేనటువంటి పరిస్థితి ఏర్పడినాయి. అందుకనే ప్రజలు కమ్యూనిస్టులను అంత గట్టిగా భావిస్తలేరు.
Thank you sir. అంపశయ్యపై ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలన్నీ కూడా ఖచ్చితంగా ముందుకేస్తే, ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీలన్నీ ఐక్యమైతే భారతదేశంలో ప్రజలకు ఆ విశ్వాసాన్ని కలగజేస్తే ఖచ్చితంగా కమ్యూనిస్టు ప్రభుత్వ స్థాపనకు ఆ రోజులు ఎంతో దూరంలో లేవని చెప్పేసి Gummadi Narsaiah మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.